మేము ఒకటే చెప్తున్నాం, మీరు ఎన్ని తప్పులు చేసినా భగవంతుడు ఎలా చూస్తున్నాడో ఇక్కడ కూడా ప్రజలు చూస్తూనే ఉన్నారు. కేవలం రెండు రోజుల్లోనే ఆ కౌంటర్ వెయిట్ స్థానాల్లో కొత్తవి తెచ్చి మరమ్మతులు చేయించిన ఘనత చంద్రబాబు నాయుడుకు దక్కుతుందని ప్రజలకు నేను చెప్తా ఉన్నా. అలాగే జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తికి సిగ్గు శరం ఉంటే నువ్వు ప్రతిపక్షంలో ఉండి ప్రతిపక్ష నాయకుడిగా ఏ రోజైనా వ్యవహరించావా అని నేను అడుగుతున్నా. ఇక్కడ ప్రజలు కష్టాల్లో ఉంటే నువ్వు రెండు రోజుల్లో ఒక ఇరవై నిమిషాలు కూడా ప్రజల కోసం, ప్రజల యొక్క కష్టాల గురించి ఆలోచించే టైం నీకు లేదని మేము అడుగుతున్నాం. ఈ రోజు రెండు సంఘటనల్లో ఎవరైతే దోషిగా ఉన్న నందిగం సురేష్ కోసం నీ మాజీ ఎంపీ ఆయన ఆయన కోసం నువ్వు హడావుడిగా బెంగళూరు నుంచి ఈ రోజు గుంటూరు జైలుకు వచ్చి ఆయన ఏదో ఒక స్వాతంత్ర సమరయోధుడు జైల్లో ఉన్నట్టు నువ్వు అక్కడికి వచ్చి పరామర్శించడం జరుగుతా ఉంది. అలాగే ఇక్కడ లక్షలాది మంది ప్రజలు పన్నెండు రోజుల నుంచి ఈ భారీ వర్షాల వల్ల కష్టాలు అనుభవిస్తుంటే నీకు ఆ ఆకలి కేకలైతేనే మా కష్టాలైతే నీకు పట్టవా నాయనా అని మేము జగన్మోహన్ రెడ్డిని అడుగుతున్నాం.